ఉషాకిరణ్ మూవీస్లోని. అలాగే జీవితంలో కూడా ఎన్నో విషయాల్ని వారు ఒక బిడ్డలాగా వారి దగ్గర కూర్చోబెట్టుకుని నాకు ఎన్నో విషయాలు నేర్పారు. వారు రిపీటెడ్గా అనేక సార్లు చెప్పిన ఒకే మాట, ప్రసాద్, నీకు గుర్తింపు లేని చోట నువ్వు వెళ్ళకు, నిన్ను ప్రేమించిన చోటకే నువ్వు వెళ్ళు అని ఎక్కువసార్లు చెప్పేవారు. అది అయ్యా అలాగండి, తప్పకుండా. ఈ రోజున జాతస్యహు మరణం ధ్రువమని అందరం వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే. ఇవాళ పెద్ద ఆయన ప్రేమగా పెద్ద ఆయన అని పిలుచుకునే శ్రీ రామోజీరావు గారు దైవ సన్నిధిలోకి వెళ్ళిన సందర్భంగా వారు నిజంగానే ఒక మాటని మాత్రం మనం గుర్తు చేసుకోవాలి. అంతటి మహానుభావుడు ఈ దరిద్రపు చెత్త రాజకీయాల వల్ల చివరికి మన క్షోభ అనుభవించి వెళ్ళారు. అది భగవంతుడు చూసుకుంటాడు, డెఫినెట్ చూసుకున్నాడు, భగవంతుడు చూసుకున్నాడు. కానీ ఆయన
శ్రీ రామోజీరావు గారిది మరణం అని నేను అనుకోవట్లేదండి, ఆయనది నిర్యాణం.
ఒక్క మనిషి అన్ని రంగాల్లో అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ చేసి, అంటే ఏదో ఒక ఇన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ చేయడం కాదు, దాంట్లో ఉన్న విధి విధానాలు కానీ పని విధానాలు కానీ కొత్త ఇన్నోవేషన్స్ తీసుకొచ్చి ఏ రంగంలో అడుగుపెట్టినా దాన్ని శిఖరాలకు తీసుకెళ్ళింది ఒక్క వ్యక్తి అండి. ఆయన ఎంతోమందికి మార్గదర్శకంగా నిలిచారు, ఎంతోమందికి ఉపాధి కల్పించారు.
అలాంటి వ్యక్తికి the way we can pay tribute to him is by conferring Bharat Ratna. ఆయనకు డెఫినెట్గా ఇవ్వాలి. ఆయనకి ఇవ్వడం సముచితం అని రెండు రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వానికి కూడా మనవి చేసుకుంటున్నానండి. Thank you.
అందరికీ ఇది ఒక పెద్ద లాస్ లాగా భావిస్తున్నాను, ఎస్పెషలీ తెలుగు వాళ్ళకి. మనకి ఇంతకన్నా ఇన్స్పిరేషన్ కానీ ఇంతకన్నా స్టోరీ కానీ ఏం లేదు as far as inspiration is concern కానీ, లేకపోతే అసలు ఒక సొసైటీకి కాంట్రిబ్యూట్ ఎలా చేయాలి అనేది I think Ramoji Rao గారి తర్వాత ఎవరైనా. అండ్ మన తెలుగు వాళ్ళకి, మాకు పర్సనలీ, ఎందుకంటే అకాడమీ ద్వారా చాలామంది అథ్లీట్స్కి సైలెంట్గా సపోర్ట్ చేసిన ఒక గొప్ప వ్యక్తి, ఇంత విజనరీ. నాకు I have met him ఈ లాస్ట్ 3-4 ఇయర్స్లో స్పెసిఫిక్గా స్పోర్ట్ గురించి ఇంత పెద్ద విజనరీ నాకు ఎవరు కనిపించలేదు. It'll be a big loss for all of us and I wish deepest condolences for the loss.